ఇప్పుడు ఈ నీళ్ళలో పోవాలంటారు. లోపల లొకేషన్ మాత్రం మామూలుగా లేదబ్బా. అయ్యా అయ్యా, అడవి మధ్యలో ఉన్నాము చూడండి. బా నీళ్ళు మాత్రం మామూలుగా లేదు, స్వచ్ఛమైన నీళ్ళు. తాగుతుంటే మనం మినరల్ వాటర్ కూడా సరిపోదు, నిజంగా అంత బాగున్నాయి.
ఉన్నారు. అతను ఆ నీటి తాకిడికి తట్టుకోలేకపోతున్నాడు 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 తిరిగి వచ్చేసాడు.
Hey guys, welcome back to our channel Sampath Naidu Vlogs. మనం ఈ వ్లాగ్ లో వెంకటగిరి దగ్గరలో ఉన్న కోన మల్లేశ్వర కోనకైతే వెళ్ళబోతున్నాం. అక్కడైతే waterfalls అయితే బాగుంటుందంట. అక్కడికి వెళ్ళేసి ఆ ప్లేస్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ అయితే వెళ్ళిపోయి ఉన్నారు అక్కడికి. నాదైతే లేట్ అనమాట కొద్దిగా. నేను రెడీ చేసి మన సుకుమార్ అయితే నా కోసం వెయిట్ చేస్తున్నాడు. సుకుమార్ తీసుకుని అయితే అక్కడికి వెళ్ళిపోతాను. నేను డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళిన తర్వాత కోనకి వెళ్ళే రూట్ నుంచి అయితే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. మనకి అక్కడికి పోవడానికి ఇబ్బంది ఏం లేదు. వెంకటగిరి దగ్గరికి వెళ్ళేసి ఎవరిని అడిగినా చెప్తారు కోన మల్లేశ్వర కోన అంటే అడ్రస్. ఇంకా విషయానికి వచ్చేస్తే ఇదేనమాట మన ఫస్ట్ వీడియో, అంటే full length video. Short videos అయితే చేస్తూ ఉంటాం కదా, షార్ట్ వీడియోస్లో ఎలాగైతే మనకు సపోర్ట్ చేశారో అలాగే ఈ వీడియోస్లో కూడా సపోర్ట్ చేయండి. నా ఎఫర్ట్స్ అయితే పెడతాను. ఇంకా లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళి అయితే కలుసుకుందాం. Start the video. కరెక్ట్గా ఈ బోర్డు కాడి నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇదేనమాట ఈ బాట. అంటే బైకులు అయితే వెళ్ళమని చెప్పి అంటున్నారు. సగం దూరం వరకు అయితే వెళ్ళొచ్చంట. మామూలుగా అయితే ఇది ఇక్కడ ఆశ్రమం ఉంటది. బైకులన్నీ ఇక్కడ పెట్టేసి మనం ఈ నుంచి అయితే పన్నెండు కిలోమీటర్లు నడవాలంట. మన గ్యాంగ్ అందరూ ఆల్రెడీ పోయి ఉన్నారు, మనం లేట్ అయింది. అది ఎందుకో పోతా పోతా వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే మేము ఇద్దరం అయితే వచ్చాము. ఈ దావాలో అయితే లోపలికి వెళ్ళాలా. బైక్ ఎంత దూరం పోతుందో ఏమో చెప్పలేము, అంత దూరం పోయేసి. స్టార్టింగ్ అయితే బానే ఉంది, వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నా. రోడ్డు మాత్రం రోడ్డు మాత్రం లాస్ట్ దాకా ఇలాగే ఉంటే మాత్రం వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ టైం వచ్చా నేను, ఒకసారి వచ్చా, ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది. అప్పుడైతే బాగానే ఉండింది. సగం దూరం వరకు అయితే వెళ్ళాం బైక్ లో. ఆ నుంచి బైకులు పక్కన పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాం. ఆ రోజు ఇక్కడ స్వామి ఆశ్రమం ఇక్కడ స్వామి వాళ్ళు ఏమన్నారంటే, బైకులు పోనైనా ఇక్కడ పెట్టేసి వెళ్ళండి, ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పేసి అన్నారు. కానీ మేము బైకులు వేసుకునే వెళ్ళాం. సగం దూరం వెళ్ళిన తర్వాత హ్యాండ్ ఇచ్చింది. ఆ నుంచి బైక్ అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాం. మాక్సిమం ఒకరైతే బైకులు అయితే వెళ్ళిపోవచ్చు, ఇద్దరు కూడా వెళ్ళొచ్చు. ఇంకా ముగ్గురు అలాగంటే ఇంకా కష్టమే. మా వాళ్ళు అయితే బైకులు వేసుకుని వెళ్ళారంట లోపలికి. లోపలైతే బాగానే ఉందంట. వాళ్ళు ఇంకెంత దూరం పోగలుగుతారో ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా చూడాలి. ఆ రోడ్డు మాత్రం మామూలుగా లేదయ్యా. ఇటేనా కరెక్టేనా మనం పోయేది? ఏ బైక్ అచ్చులు అయితే ఉన్నాయి. ఈ మనోళ్ళే అనుకుంటున్నా బైక్ అచ్చులు. ఆ ఇయ్యలే.
ఇప్పుడు ఎటు పోవాలి? నేరుగానేనా? ఆ నీళ్ళలో పోవాలా? ఫోన్ చేద్దామా? ఇదేనంటావా? బండి వచ్చి కనిపిట్లా ఆరు రంక అయితే ఉన్నాయి. నీళ్ళలో ఏమైనా పోవాలేమో. చూసేదానికి అన్ని రోడ్లు ఒకటేలాగా ఉన్నాయి. ఎవరు మాత్రం అనుకుంటారా నీళ్ళలో నుంచి పోవాలని? ఇలా మొత్తం అన్ని కింద బైక్ అచ్చులు ఉన్నాయి. ఈ బైక్ అచ్చులను చూసి ఇట్టే పోవాలని చెప్పేసి ఇటు వచ్చాం. నేనే ఇంకా ముందుకెళ్ళి చూస్తే ఆడ రోడ్డు లేదు. ఇప్పుడు ఈ నీళ్ళలో పోవాలంట. మామూలుగా అయితే స్ట్రైట్ గా వచ్చాము. స్ట్రైట్ గా వచ్చేటప్పుడు ఇటు ఒక వాగులాగా ఉంది. ఇది చూస్తేనేమో రోడ్డు ఉంది, టైర్ అచ్చులన్నీ అక్కడ ఉన్నాయి. ఈ వాగులో పోతారని చెప్పి ఎవరు అనుకుంటారు చెప్పండి? ఆ టైర్లు అచ్చులు ఉండేటప్పుడు అట్టే వెళ్ళాం. అటు వెళ్ళి ముందుకు వెళ్తేనేమో రోడ్డు లేదు. ఇక సో మా వాళ్ళకి ఫోన్ చేస్తే ఎవరికి ఫోన్ చేసినా బిజీ బిజీ కలవట్లే, అసలు సిగ్నల్ లేదు. ఇక సుకుమార్ సుకుమార్ వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేస్తే ఓడి చెప్పాడు అనమాట ఈ రోడ్లో పోమని. చూద్దాం రాండి ఎన్ని నుంచి ఎట్టుంటుంది adventure. అయ్యా మామూలుగా లేదయ్యా, ఫస్టే రూట్ మిస్ అయిపోయాం, బిస్కెట్ అయిపోయింది. ఎప్పుడో ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అప్పుడు వచ్చామంటే గుర్తుంటాయా చెప్పండి? అయినా ఎవరైనా కలగంటారా ఈ నీళ్ళల్లో పోవాలనేసి? యా మొత్తం నీళ్ళే. ట్రాక్టర్లు కూడా పోయి ఉన్నాయి అబ్బాయి. ఇదో ట్రాక్టర్లు పోయే బాటే ఇది. మనం ఇంకా ఇది కాలువ ఏమో అనుకున్నాం, రోడ్డే. కాకపోతే నీళ్ళు ఇక్కడి నుంచి వస్తున్నాయి కరెక్ట్ గా. సుఖు నాకు అప్పుడే చేతులు చేతులు నొప్పులు స్టార్ట్ అయినాయి అబ్బా. సాయిగడ్ బైక్, సాయిగడ్ బైకే కదా ఇది.
ఈ వాగు పేరు వచ్చి పెద్దవాగు. మనం ఇక్కడికి వచ్చామంటే సగం దూరం వచ్చినట్టే. వర్షాలు పడ్డప్పుడు వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ నీళ్ళు ఎక్కువ వస్తాయంట, అందుకని దీన్ని పెద్దవాగు అని పిలుస్తారు.
ఆ ఫైనల్ గా అయితే మన మన వాళ్ళ కాడికి అయితే వచ్చేసాను. ఇందాక చెప్పాను కదా మన వాళ్ళు లోపలికి వెళ్ళి ఉన్నారు అనేసి. మధ్యలో మన కోసం అయితే ఎదురు చూస్తా కూర్చుని ఉన్నారు. మన బండి అయితే పక్కన పెట్టేసి కాసేపు ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. మా చేతులు అయితే చిన్న నొప్పులు కాదు, చూడండి చేతులు ఏ విధంగా అయితే వాసిపోయి ఉన్నాయో. ఇంకా ముందుకు వెళ్తూ వీడియో కంటిన్యూ అయితే చేద్దాం మన మన వాళ్ళతో కలిసి. ప్రజెంట్ అయితే అడవి మధ్యలో ఉన్నాము చూడండి. నేను పడిపోతా ఉన్నాను చూడండి. మొత్తం ఇవన్నీ కొండలే అనమాట. కొండల్లో నుంచి నీళ్ళు వస్తాయి అనమాట. మనకి waterfalls పడతాయి కదా, ఆ నుంచి అనమాట మొత్తం ఈ నీళ్ళు అన్నీ వచ్చేది. అదేంటంటే వర్షాలు పడ్డప్పుడు ఇలాగైతే వాటర్ వస్తుంది అనమాట.
ఆ వాటర్కి కొట్టుకొచ్చిన రాళ్ళు ఇవన్నీ, గులక రాళ్ళు ఇవన్నీ చూడండి. బాగా బా నీళ్ళు మాత్రం మామూలుగా లేదు, స్వచ్ఛమైన నీళ్ళు. తాగుతుంటే మనం మినరల్ వాటర్ కూడా సరిపోదు, నిజంగా అంత బాగున్నాయి.
ఫైనల్ గా గుడి కాడికి వచ్చేసాము. ఈ గుడి వెనకాల అనమాట waterfalls. ఇంకా నలుగురు అయితే నడిచి వస్తున్నారు. వాళ్ళ బండి అయితే ఆగిపోయిందంట. వాళ్ళని కూడా తీసుకుని వచ్చేసి స్పాట్ కాడికి అయితే వెళ్దాం.
ఫైనల్గా అయితే మన వాళ్ళని కూడా తీసుకొచ్చేసాము. పోయేసి వాళ్ళు ఇదో ముందు వెళ్తా ఉన్నారు. ఇంకా అంటే గుడి పక్కన నుంచి మనకి రోడ్డు ఉంటుంది అనమాట, కనిపిస్తుందా? ఈ రోడ్డు నడుచుకుంటూ వెళ్తే మనకి ముందు waterfalls అయితే ఉంటుంది. ఆడ విజిట్ చేసి ఆడ అక్కడ విజిట్ చేసి అక్కడ ప్రదేశాలను అయితే చూద్దాం.
ఫైనల్ గా ఇదేనమాట waterfalls. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా చాలా పడ్డాయి. ఇంకా సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకా ఫాస్ట్ గా వస్తాయంట నీళ్లు. వర్షాలు అయి పడేటప్పుడు మాత్రం ఇదంతా ఫుల్ అయిపోతుందంట. అసలు ఇక్కడ రంగా రావడం కూడా కష్టం అంట. అంటే దారి మధ్యలో ఈ నీళ్ళంతా పారి మనం నడిచేదానికి కూడా కష్టం అయిపోద్దంట. కానీ ఆ టైంలో మాత్రం మనం కష్టపడి ఇంత దూరం వస్తే మంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అంత కష్టపడి ఇంత దూరం వచ్చి ఈ waterfalls చూడగానే మన కష్టం అంతా మర్చిపోతాం. అంత బాగుంది ఈ లొకేషన్ మాత్రం. ఇంకా మనకు పక్కనే మెట్లు ఉంటే ఆ మెట్ల నుంచి పైకి వెళ్తే పైన శివలింగం ఉంటది. అదంతా కూడా చూపిస్తాం.
అదన్నమాట ఈ వీడియోకి. ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ లవ్లీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంచుతారని చెప్పి నేను నమ్ముతూ అంతే ఈ వీడియోకి అనమాట. బాయ్.